ఆన్లైన్ వేదికగా వేధింపులు రావడంపై నటి అనుపమ పరమేశ్వరన్ కేరళ సైబర్ క్రైమ్ పోలీసులను ఆశ్రయించింది. ఈ విషయాన్ని ఆమె ఇన్స్టా వేదికగా తెలియజేస్తూ, నా గురించి అసత్య ప్రచారం చేస్తున్న ఓ ఇన్స్టాగ్రామ్ ప్రొఫైల్ కొన్ని రోజుల క్రితం నా దృష్టికి వచ్చింది. నాతో పాటు నా ఫ్యామిలీ, స్నేహితులు సహా నటులే లక్ష్యంగా ట్యాగ్ చేస్తూ ఆ ఖాతాలో పోస్టులు ఉన్నాయి. నిరాధార ఆరోపణలతో మార్ఫింగ్ చేసిన ఫోటోలు కూడా ఉన్నాయి. ఈ విధంగా లక్ష్యంగా చేసుకుని చేస్తున్న ఆన్లైన్ వేధింపులు చాలా బాధించాయి. నన్ను ద్వేషిస్తూ అదే వ్యక్తి మరికొన్ని ఫేక్ అకౌంట్లు సృష్టించినట్లు తరువాత తెలిసింది. దీంతో కేరళ సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేశాను. వెంటనే అధికారులు స్పందించి ఈ చర్యల వెనుక ఉన్న వ్యక్తిని కనిపెట్టారు. తమిళనాడుకు చెందిన ఇరవై ఏళ్ల యువతి ఇదంతా చేసినట్లు తెలియటంతో ఆశ్చర్యపోయా. ఆమెది చిన్న వయసు కావటంతో తన భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని నేను పూర్తి వివరాలు పంచుకోవాలనుకోవటం లేదు. దీనిపై న్యాయపరంగానే ముందుకెళ్తా. సైబర్ బెదిరింపు అనేది శిక్షార్హమైన నేరం. ఇతరులను వేధించేలా, పరువుకు నష్టం కలిగించేలా సామాజిక మాధ్యమాల్లో అసత్యాలు ప్రచారం చేసే హక్కు ఎవరికీ లేదని ఘాటుగా పేర్కొంది.